ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేము వచ్చేసి ఇప్పుడు శ్రీనగర్ వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా జామ్ అయిపోయింది అనమాట. ఎక్కడ చూసినా కానీ మనకు చుట్టుపక్కల కొండలు, లోయ ప్రాంతం ఉంటుంది. యాక్చువల్లీ మేము ఏమనుకున్నాం అంటే ముందుకెళ్ళిన తర్వాత మంచి దీపావళి కదా, పార్కింగ్లో ఆపుకొని స్నానం చేసి మంచి సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నాం. బ్యాడ్ లక్ వల్ల ఇక్కడ మొత్తం జామ్ అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర కొన్ని వేల వెహికల్స్ ఇక్కడ నుంచి చూస్తే అక్కడ వరకు మొత్తం అంతా కూడా జామ్ అయిపోయింది అనమాట. ఈరోజు ఫెస్టివల్ అనేది ఒక సంతోషం కూడా లేకుండా పోయింది. ఇక్కడ లొకేషన్ చూడండి, ఎక్కడ చూసినా కానీ కొండ ప్రాంతం, చుట్టూ మొత్తం కొండ ప్రాంతం. ఈ పక్కనే చూడండి ఎట్లా వాటర్ ఫ్లో ఎట్లా వెళ్తుందో, నీట్గా ఉంటాయి అనమాట వాటర్ అనేది, కానీ మస్తు కూల్గా ఉంటాయి. మనకి జమ్మూ నుంచి శ్రీనగర్ వరకు మొత్తం పెద్ద ఫ్లైఓవర్ వేస్తారు అనమాట అక్కడ దాకా. నార్మల్ ప్లేస్లో అయితే ఇప్పుడు అగర్తల సైడు, ఐజాల్ సైడ్ చూస్తారు కదా, ఆ రోడ్లు ఎవరు పట్టించుకో కూడా పట్టించుకోరు. ఇక్కడ సైడ్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి డబ్బుల గురించి ఇట్లా రోడ్లనే మంచిగా చేస్తారు. అదే డబ్బులు రాని ప్లేస్లలో అయితే అది టూరిస్ట్ ప్లేస్ కాదు కాబట్టి అట్లనే వదిలేస్తారు, ఎన్ని గుంతలు వాడిని ఎంత లొంతలు వాడిని ఏదైనా కానీ.
దోస్తులు 15 లక్షల మంది కాబోస్తుర్రు, మీరు కూడా సర్ప్రైజ్ చేసుకోవాలి, అందరు మంచిగా ఎంజాయ్ చేయాలి మంచిగా.